మన బనగానపల్లెకే పేరు.
అవు అవు.
ఏమనుకున్నావు ఇది? ఆ? ఆ? ఏదో సార్, మన బనగానపల్లెకే పేరు సార్, ఇది మామూలు పని కాదు.
మా బ్రదర్ స్నేహితుడు సాయిరామ్ గారికి, స్వామి గారికి, నిజాం గారికి నాకు ఈ సన్మానం వచ్చినందుకు కృతజ్ఞతగా వారు ఈ చిరు సన్మానాన్ని ఏర్పాటు చేసినందుకు వారు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా చిరకాల మిత్రుడు, మా అన్న క్లాస్మేట్ అయినటువంటి ముకుందరెడ్డి గారికి ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కలెక్టర్ గారిచే ఉదయం అవార్డు తీసుకుని ఇక్కడికి వచ్చినాక మేము కూడా చిరు సన్మానం చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాము. Thank you very much sir. And మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
బనగానపల్లెకు ఎంతో పేరు తెచ్చిన మన సార్ గారికి ఈ సందర్భంగా సాయిరాం పిలిచిన వెంటనే నేను ఇక్కడికి వచ్చి సార్కు సన్మాన కార్యక్రమాన్ని పాల్గొని విషయం జరపడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.